హాయ్, హలో, నమస్తే. Welcome back our channel Sai Square Official. ఈరోజు నేను మీకు చూపించాలనుకుంటున్న టెంపుల్ రావులపాలెం నుండి పి గన్నవరం వెళ్ళే దారిలో ఉన్న గంటి పెదపూడి గ్రామంలో ఉంది. ఈ గుడికి గంటి పెదపూడి సెంటర్ నుండి రైట్ సైడ్కు తిరగగా ఏటుగట్టు వస్తుంది. ఆ ఏటుగట్టు బ్రిడ్జ్ దాటగానే 300 to 400 మీటర్స్లో టెంపుల్ ఉంది. ఆ టెంపుల్కి walkable distance car and bike మీద వెళ్ళొచ్చు. ఏటుగట్టు కాబట్టి రోడ్డు అంత బాగోదు, మట్టి రోడ్డే ఉంటుంది మొత్తం. అక్కడ గుడి దగ్గరికి రైట్ సైడ్లో ఒక రోడ్డు, లెఫ్ట్ సైడ్లో ఒక రోడ్డు ఉంటుంది. లెఫ్ట్ సైడ్ డౌన్ దిగితే అమ్మవారి గుడి కనిపిస్తుంది మనకి ఏటుగట్టు పై నుంచే. ఈ గుడి కొత్తగా కట్టారు. ఇదివరకు ఈవిడ ఎండకి ఎండి వానకు తడిసి ఉండేది శిల రూపంలో. కానీ ఆవిడ ఒక నీడ చూపించమని అడిగితే ఊర్లో గ్రామస్తులు అందరూ కూడా ఒకటై గుడి కట్టించారు. గుడి కట్టించి విగ్రహం పెట్టారు. మన హిందూ ధర్మాన్ని పెంచుకోవాలంటే ఇలాంటి గుడులు కూడా బయటికి రావాలి. ఇలాంటి గుడులు ఇంకా చాలా ఉన్నాయి. అవన్నీ మీకు చూపించడానికి ట్రై చేస్తా. వీడియోస్ చూస్తున్నారు కానీ సబ్స్క్రైబ్ చేసుకోవట్లేదు. సబ్స్క్రైబ్ చేసుకోండి. మీరు కనుక సపోర్టింగ్ చేస్తే మేము ఇంకా ఇలాంటి వీడియోస్ ఇవ్వడానికి ట్రై చేస్తాం. ఈ గుడి చుట్టుపక్కల ప్రదేశం అంతా మంచి నిర్మానుషంగా ప్రశాంతంగా ఉంటుంది. గోదావరి వచ్చినప్పుడు ఈ గుడి మెట్ల దాకా కూడా నీళ్ళు వస్తాయి. ఇప్పుడు మీరు నాతో పాటు అమ్మవారిని మీరు కూడా దర్శించుకుని సుఖంగా, ఆనందంగా, సంతోషంగా ఉండాలని కోరుకుంటున్నాం. Please do like, subscribe and share.